హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో గోంగూర నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి ఇలా పెట్టుకుంటే మనం ఈ పచ్చడి సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి. ఫస్ట్ గోంగూరని బాగా వాష్ చేయాలండి. మంచిగా వాష్ చేసి ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి, మొత్తం తడిపోయే విధంగా. ఇప్పుడు వేరే ప్యాన్లో పల్లి నూనె వేసుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ పల్లి నూనె వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి వేసుకొని వేంపుకోవాలండి. స్పైసీకి తగ్గట్టు కొన్ని మిర్చీలు కారంగా ఉంటాయి, కొన్ని కారంగా ఉండవు కదా, దాన్ని బట్టి మనము వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దోరగా అసలు మాడనివ్వకూడదు, దగ్గరుండి మంచిగా వేయించుకొని వీటిని వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో మనం ఆరబెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసుకొని పొడి పొడిగా అయ్యేటట్టు వేయించుకోవాలండి. మూత పెట్టకుండా వేయించాలి, మూత పెడితే నీరు వస్తుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఇది కూడా మొత్తం వేయించుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని మొత్తం పొడి పొడి అయ్యేలాగా బాగా వేయించుకోవాలి.
ఎందుకు ఏడుస్తుంది చెల్లి?
ఎంత బాగా పొడి పొడిగా వస్తే పచ్చడి అంత బాగా నిల్వ ఉంటుందండి, తడి అసలు ఉండకూడదు. ఇలాగా వేయించుకొని ఇది చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు గురించి పావునర నూనె వేసుకోవాలండి. పల్లి నూనె వేసుకోవాలి. పావునర నూనె వేసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొద్దిగా చిటికెడు ఇంగువ కూడా వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలండి. తాలింపు మొత్తము మంచిగా అయ్యాక ఇది కలుపుకొని మంచిగా అయ్యాక దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారి పెట్టేలోపు మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, ఇందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
బరకగానే ఉండాలి. ఆ రోజు ఎట్లుంది?
ఈ విధంగా ఇలా చేసుకొని దీన్ని కూడా వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ముందుగా వేయించుకున్న గోంగూరను కూడా జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి.
అయిపోయింది.
ఇది కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు.
కారం చూసేసుకోవాలి మనం.
కొంచెం ఆకులు ఆకులుగా ఉంటేనే మనకి పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది.
కచ్చా పచ్చాగా పట్టుకోవాలా.
ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా తాలింపు పెట్టుకున్న అది చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ ప్యాన్లోకి వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఏం పట్టుకోరా. బాగా ఆకులు ఉన్నప్పుడు
తాలింపు పెట్టుకున్న నూనెలో ఇది పచ్చడి ఇదంతా వేసుకోవాలి. ఆకు గ్రైండ్ చేసుకుంది, ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కారపొడి, ఎండుమిర్చి కారపొడి కూడా ఇది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం దీనికి పట్టే విధంగా బాగా కలుపుకుంటే ఈ పచ్చడి రెడీ అయిపోయినట్టండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి.
అన్నం.
వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. కా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.